జిల్లాలు కాకుండా ఈ యొక్క ఇంటర్నేషనల్ సంస్థలో క్లబ్స్కి ఒక్కొక్క జిల్లా పేరు ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా కరీంనగర్కు వన్ థర్టీ సెవెన్ ఏ అనే ఒక పేరుని ఇవ్వడం జరిగింది. దాంట్లో పార్ట్గా ఆల్రెడీ ఒక పద్దెనిమిది క్లబ్స్ ఉన్నాయి కరీంనగర్లో. దాంట్లో భాగంగా ఈరోజు ఇల్లంతకుంటలో ఇది చాలా ఫర్టైల్ ల్యాండ్, అంటే మంచి వ్యవసాయానికి అనుకూలంగా ఉండే ఏరియా ఇల్లంతకుంట. ఇది ఇటు సిద్దిపేట, ఇటు కరీంనగర్, అటు సిరిసిల్లాకు మధ్యలో ఉంది. సో ఈ ఏరియాలో క్లబ్ను ఫామ్ చేయడం అనేది మా అందరికీ ప్లస్ మీ అందరికి కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. సో ఇల్లంతకుంట ఈరోజు ఒక్క క్లబ్తో స్టార్ట్ అయ్యి ఈ చుట్టుపక్కల ఉన్న మేజర్ గ్రామాలలో కూడా వేరే క్లబ్స్ రావాలని కోరుకుంటూ ముందు మాటగా నేను మాట్లాడినా, ఎందుకంటే ఇక్కడ ఈ క్లబ్ కార్యక్రమాలు ఏ విధంగా చేయడము, ఎట్లా చేయడము, పిలవడము, స్టేజ్ మీదకి ప్రోటోకాల్ నేను మీ గ్రూప్లో పెట్టిన ప్రోటోకాల్ చూసే ఉంటారు. ఈ ప్రోటోకాల్ ఏంది, ఈ క్లబ్ ఏంది, ఇది ఎట్లా ఫామ్ చేయడము, ఈ విధంగా ఎవరెవరు ఏమేం చేస్తాము అనేది చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం గాను మన జిల్లాకు మన జిల్లాకు వీరు చర్మల వెంకటేశ్వర్లు గారు, వీరు మన జిల్లాకు జిల్లా గవర్నరు. వీరి నాయకత్వంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మొదలు నుండి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ యొక్క సంస్థ యొక్క అకాడమిక్ ఇయర్, అంటే ఒక సంవత్సరం థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుండి జనవరి ఫస్ట్ వరకు కాకుండా ఇప్పుడు IT returns ఇచ్చే ఇయర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఏప్రిల్ నుండి మార్చి ముప్పై ఒకటి, ఈ విధంగా మనము ఈ ఇయర్ ఈ twenty four twenty five year స్టార్టింగ్లోనే ఇక్కడ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కానీ ఇప్పుడు మొదలైంది. ఏదైనా గొప్ప ప్రారంభము సగం విజయమైనట్టే లెక్క. గట్టి చప్పట్లు ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అయినట్టే. పద్దెనిమిది మంది అనుకుంటే ఎక్కువ మందితో ఈ క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు మరియు మరియు ప్రతి ఒక్క సభ్యుడు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనకు మాస్టర్ ఆఫ్ సెరమనీ అంటే దీన్ని నడిపే వ్యక్తి. జనరల్గా అయితే మీ యొక్క క్లబ్లో ఉన్న సెక్రటరీ చేయాలి. క్లబ్లో ఉన్న సెక్రటరీ కాకుండా మేము మీకు కొత్త కాబట్టి నేర్పడంలో భాగంగా జిల్లా గవర్నర్ గారు మొదలు పెడతారు. తర్వాత నేను, మా మిగతా విడిజి వన్ అంటే వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ వన్ వీరు చీకోటి గాంధీ గారు, రిటైర్డ్ ఇంజనీరు, స్వతహా ఆయన engineer, retired B S N L employee. Next వీరి తర్వాత వారు, వారి తర్వాత విడిజి టూ మీ అందరికి పరిచయమే. ఈరోజు ఈ క్లబ్ ఇక్కడ ఫామ్ చేయడానికి అతి ముఖ్యమైన వ్యక్తి నర్సయ్య గారికి దగ్గరి ఫ్రెండు మరియు సతన్ మన హనుమాన్లన్న నర్సయ్య గారి బావగారు, బామ్మగారు, మామగారు ఈ మహేష్ అన్న ద్వారా మనకు రావడం జరిగింది. వీరు ఈ సంవత్సరం గాను ఇరవై నాలుగు ఇరవై ఐదుకు వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ టూ, అంటే వీరు గవర్నర్, వీరు వన్, వీరు టూ. ఇక వీరి తర్వాత అందుబాటులో డిసిఎస్ అంటే డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ వారు రాలేదు, ట్రెజరర్ కూడా రాలేదు, పిఆర్ఓ డిస్ట్రిక్ట్ పిఆర్ఓ కూడా రాలేదు, జాయింట్ పిఆర్ఓ పుల్లల శ్యామ్ గారు జాయింట్ పిఆర్ఓ. మరియు వీరు కరీంనగర్లో అలయన్స్ క్లబ్ ఆఫ్ వాసుదేవాకు ప్రస్తుతం ప్రెసిడెంటు. ఆ క్లబ్లో అరవై ఆరు మంది సభ్యులు ఉన్నారు. అరవై ఆరులో నలభై రెండు మంది డాక్టర్లే ఉన్నారు. ఒక ఇరవై నాలుగు మంది వేరే వాళ్ళు ఉన్నారు. సో ఈ ఆ క్లబ్కు వీరు ప్రెసిడెంట్. ఇక మేము వచ్చిన వాళ్ళల్లో నెక్స్ట్ వచ్చింది జోనల్ చైర్మన్. వీరి స్వగృహము ఇక్కడనే ఇల్లంతకుంటనే.
జంగారెడ్డిపల్లె, జంగారెడ్డిపల్లె మరి జంగారెడ్డిపల్లె.
వీరు వృత్తిరీత్యా మెడికల్ రిప్రజెంటేటివ్ మరియు ఫిషరీ ఫ్యాక్టరీ ఉంది, ఫామ్ ఉంది.
పాము పాము.
ఇది మా బ్రీఫ్ ఇంట్రడక్షన్. ఇకపోతే నా ఇంట్రడక్షన్ ఏంటంటే నేను డాక్టర్ ఎల్లెర్ల శ్రీనివాస్, వాసుదేవ హాస్పిటల్. నేను ఈ అలయన్స్ క్లబ్లో లాస్ట్ గత పదకొండు సంవత్సరాలుగా పనిచేస్తున్నా. అన్ని పదవులు అంటే ఇప్పుడు మీరు చేసిన క్లబ్ ప్రెసిడెంట్ దగ్గర నుండి ఇప్పుడు ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్గా అన్ని పదవులు చేసిన. ఈ దీంట్లో వెంకన్న గారు, నేను, ఇంకా మిగతా వాళ్ళు అక్కడ ఫోటోలు కనిపిస్తున్నాయి కదా, కోల అరుణారెడ్డి గారు, వీరకుమారస్వామి గారు, నాగేశ్వర్, శ్రీనివాస్ గారు, ఇట్లా అందరం అందరం మనిషికి చేసినాము. నేను కూడా జిల్లా గవర్నర్గా కోవిడ్ వచ్చిన ఇయర్ ఇరవై ఇరవై ఒకటి పనిచేసిన. దాని తర్వాత నా తర్వాత ఒకరి తర్వాత ఒకరు చేంజ్ అవుతూ వచ్చి ఇప్పుడు వీరున్నారు. సో ఈరోజు కార్యక్రమాన్ని మన మాస్టర్ ఆఫ్ సెరమనీ జిల్లా గవర్నర్ గారు చర్మల వెంకటేశ్వర్లు, అచీవర్ స్కూల్స్ అధినేత, వారిని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
సో మనము ఏ ఏ క్లబ్ యాక్టివిటీ మొదలుపెట్టినా మొట్టమొదలు మీటింగ్ కాల్ టు ఆర్డర్ అని ఇది దీన్ని ఈ గంట మీద కొట్టాలి, ఒక్కటేసారి కొట్టాలి. ఇది జనరల్గా మీరు ఎక్కడ చూస్తారు? కోర్టులో జడ్జి గారి దగ్గర ఉంటుంది. దాని తర్వాత ఒక క్లబ్ ప్రెసిడెంట్ దగ్గర ఉంటుంది, తర్వాత జిల్లా గవర్నర్ దగ్గర ఉంటుంది. అంటే దీన్ని గ్యాంగ్ అండ్ గ్యావెల్ అంటారు. ఈ గ్యాంగ్ అండ్ గ్యావెల్ అంత ముఖ్యమైనది. మనము ఈరోజు సమాజంలో ఒక నాయకుడిగా ఎదగాలంటే డబ్బు, కులము, మతము, ఇంకెన్నో ఎన్నో ఎన్నో ఫ్యాక్టర్స్, అంటే వంశ పారే ఇది రన్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి. కానీ మన ఆర్గనైజేషన్ అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్లో ఈ వేదిక మీదకి వెళ్ళి నాయకత్వ లక్షణాలను పెంపొందించుకొని వాటిని మన యొక్క డే టు డే లైఫ్లో ఉపయోగించుకొని మనము ఎదుగుతూ వేరే వారికి హెల్ప్ చేయడమే ముఖ్య కారణం. దీని యొక్క ముఖ్య ముఖ్యమైన ఇది. సో ఇప్పుడు ఈ మీటింగ్ను జనరల్గా ప్రెసిడెంట్ గారు స్టార్ట్ చేయాలి. వారికి కాకుండా కొత్త కాబట్టి నేను చెప్తున్నా, నేను స్టార్ట్ చేస్తున్నా యాజ్ అ చీఫ్ గెస్ట్గా నేను స్టార్ట్ చేస్తున్నా. So meeting call to order. మన అలయన్స్ క్లబ్లో ప్రోటోకాల్ ప్రకారము కింది నుండి చీఫ్ గెస్ట్ వరకు స్టేజ్ మీదకి పిలవడము మరియు మాట్లాడడము, అది ప్రోటోకాల్. ఇప్పుడు వెంకన్న గారు ప్రోటోకాల్ స్టార్ట్ చేస్తారు.
Good evening.
And
Good evening అన్న.
I'm very happy to here because చాలా రోజుల నుండి అనుకుంటున్నాను, వన్ ఇయర్ నుండి. కాకపోతే ఇవాళ Alliance Club one thirty seven A Karimnagar ద్వారా ఇల్లంత క్లబ్ ఇల్లంతకుంట క్లబ్కు ఇన్వైట్ చేస్తున్నాము. ఇవాళ P S C training and installation also program ఉంది. దీనికి నేను యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటాను. మీరు ఒక్కొక్కరు ఇక్కడికి వచ్చేసి కూర్చోగలరు. ఇందులో first Ellanthakunta president, club president అల్లే అల్లాడి ఆనంద్ కుమార్ గారు వేదిక మీదకి రావాలి.
Sir, welcome you on the dais. Next Ellanthakunta club secretary గారు కన్నబోయిన బాలరాజు గారు, కన్నబోయిన కన్నబోయిన బాలరాజు గారు. నెక్స్ట్ ట్రెజరర్ మోగిళ్ళ బాబురావు గారు బాబు. Next Alliance Club one thirty seven A Karimnagar club V D G two vice district governor two Alle Konjarla Mahesh గారు. Next vice district governor two one Alle Srikoti Srinivas Gandhi గారు. And sixth myself district governor Sharmala Venkateswarlu. And next past district governor P D G Alle Galipalli Nageswararao గారు రాలేదు, వాళ్ళ వాళ్ళ యాక్చువల్ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు రావాలి. నెక్స్ట్ పీడీజీ టూ వీర కుమారస్వామి గారు ఇవాళ వారు కూడా అర్జెన్సీ మీటింగ్ వల్ల రాలేదు. తర్వాత పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఓలా అన్నారెడ్డి గారు కూడా ఇవాళ పర్సనల్ మీటింగ్ వల్ల తను కూడా రాలేదు. Next past international director international committee chairman Shri Alagendra doctor Elegandra Srinivasa గారు. Next joint P R O Pulala Shyam గారు, welcome next alliance prayer
books ఇచ్చేద్దాం మనం మనం బుక్స్ ఇచ్చినప్పుడు
books ఇరా బుక్స్ ఒకసారి ఇస్తే ప్రేయర్
అందరు సార్లందరూ అరే నువ్వు టీచర్ ఒక్కసారి మీ మీ సీట్ల దగ్గర నిల్చోండి.
ఒక్కొక్కరికి ఇప్పుడు అవర్ జెడ్సీ పండుగ నాగరాజు గారిని ఆహ్వానిస్తున్న వేదిక మీదకి. బుక్స్ ఇక్కడ ఇక్కడ
సార్
రండి, ముందు రండి, ముందు రండి, ముందు రండి, ఖాళీ ఉంటే అందరు ముందు రండి.
సర్పంచ్.
భాస్కర్.
మేడం.
మనము ఎలాంటి సభ నిర్వహించుకున్నా మొట్టమొదలుగా మన అలయన్స్ ప్రేయర్ని ఎవరైనా ఒకరు చదివితే అందరు వినాలి. తర్వాత ఒక నిమిషం సైలెన్స్ టు ప్రపంచ శాంతి మరియు కోవిడ్లో చనిపోయిన వారికి నివాళి.
ఇది అలయన్స్ ఇంటర్నేషనల్ క్లబ్ ప్రేయర్ చదివేది ఇప్పుడు యాక్చువల్ ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో తెలుగులో ఉంది. మేము మా మాతృభూమిని ప్రార్థిస్తున్నాము.
మేము మా మాతృభూమి.
మేము మా మాతృభూమి పట్ల అంకిత భావం, సేవా తత్పరత కలిగి ఉంటానని వినయ విధేయతలతో ఉంటామని తెలియజేస్తున్నాము. మాతృభూమి కీర్తి ప్రతిష్టలను పెంచడానికి అవసరమయ్యే అన్ని సాకూల సానుకూల చర్యలను భక్తి, అంకిత భావం మరియు సేవాస్ఫూర్తితో నిర్వహిస్తాము. మన మాతృభూమి పట్ల అచంచలమైన విశ్వాసాన్ని, నిష్కలమైన భక్తిని కలిగి ఉన్నాము. ఎల్లవేళలా మా మాతృభూమిలో సేవ సంతృప్తులను స్థాపించడం ద్వారా ప్రపంచ శాంతికి తోడ్పాటును అందిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇది యాక్చువల్లీ జాతీయ ప్రతిజ్ఞ. దీని తర్వాత ప్రపంచ శాంతి కోసం వన్ మినిట్ సైలెన్స్. ఓకే, ఇప్పుడు న్యూ మెంబర్ ఓత్ సెరమనీ, ప్రమాణ స్వీకారం. ఇప్పుడు విడిజి వన్ గారు శ్రీనివాస గాంధీ గారు, మీరు కూర్చోండి.
కూర్చోండి.
శ్రీనివాస గాంధీ గారు.
ఇబ్బంది కదా, ఇది చేస్తే వాళ్ళు వాళ్ళ పిల్లలు
సార్, ఇప్పుడు మొట్టమొదలుగా ఈ సంస్థలోకి మీరు వచ్చిన దగ్గర ప్రమాణ స్వీకారం అంటే ఇప్పుడు మనము ఒక విలేజ్కి సర్పంచ్ అయినట్టు, ఒక విలేజ్కు లేకపోతే ఒక జిల్లాకు ఎమ్మెల్యే అయినట్టు. సో మొట్టమొదలు ప్రమాణ స్వీకారం చేయడం, దాని తర్వాత మీరందరూ కలిపి క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ని ఎన్నుకోవడం, దాని తర్వాత ప్రోటోకాల్ అంతా మీకు వాట్సాప్ గ్రూప్లో పెట్టినాము. ఒక్కసారి గ్రూప్లో అందరు ఉన్నారా? అందరు యాడ్ అయినరా? సో అది ఒక్కసారి చూడండి. తర్వాత ఈ బుక్లో ఈ యొక్క సంస్థ విధి విధానాలు అసలు ఏంటి, ఎజెండా ఏంటి, ఎందుకు పనిచేయాలి, ఏం చేయాలి, ఎవరితోని ఏ విధంగా మనము మసలుకోవాలి, ఎవరికి హెల్ప్ చేయాలి, సో ఇవన్నీ మేము కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాము, మీరు కూడా
ఇనిషియల్ తీసుకోవాలి.
తర్వాత అయిపోయాక మన సిగ్నేచర్
చదవచ్చు. ఒక మీటింగ్లో అర్థం కాదు, జిల్లా మీటింగ్లకు మీరు కంపల్సరీ వస్తే మీరు ఇవన్నీ కూడా అర్థమవుతాయి. సో మొట్టమొదలుగా మన వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అంటే ఉప గవర్నర్ ఒకటి మన శ్రీనివాస్ చీకుంటి క్రాంతి గారు, వీరు ఇంజనీరు, వీరు మీ అందరితోని ప్రమాణ స్వీకారం చేపిస్తారు.
మళ్ళీ వాళ్ళ ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ అంటే గౌరవ అలయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, treasurer, member. వాళ్ళ పేరు చదువుకోవాలి. వాళ్ళ డిజైన్ చదువుకోమన్నాడు. Club member, president, treasurer చదువుకోమన్నాడు. వాళ్ళ పేరు కాబట్టి వాళ్ళు చదువుకోమన్నాడు. మనం
Good evening to all. నా పేరు Chikoti Srinivas Kranthi, vice district governor one.
మాది Pragathi Nagar club charter governor, charter president, Pragathi Nagar first president. నేను బిఎస్ఎన్ఎల్ జూనియర్ టెలికాం ఆఫీసర్గా వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చాను. ఇక్కడ కూడా చాలాసార్లు వచ్చాను ఇల్లంతకుంట. ఓఎఫ్సీలో పనిచేసినప్పుడు, శర్మాలో పనిచేసినప్పుడు వచ్చాను. ఇప్పుడు మీ మెంబర్స్ అంతా నిలబడి నిలబడి ఎవరి ప్లేస్లో వాళ్ళు నిలబడాలి.
నిలబడండి.
కుర్చీలు ముందు నేను చదువుతుంటాను, మీరు అనండి. ఫస్ట్
ఎవరి సార్ చెప్పినప్పుడు ఎవరి పేరు వాళ్ళు అనండి.
మీ పేరు అని నేను అన్నాను.
ఎవరి పేరు, ఎవరి రోల్?
మీ పేరు, రోల్. అనే నేను సేవారంగంలో భారత రాజ్యాంగంకు లోబడి నిర్మితమైన Association of Lions Clubs International constitutional మరియు బైలాస్ ప్రకారంగా సౌత్ మల్టిపుల్లో అంతర్భాగమైన జిల్లా వన్ థర్టీ సెవెన్ ఏ కరీంనగర్లో విభాగమైన స్వదేశీ సేవా దిగ్గజము Lions Club Ellanthakunta club number five nine five nine four seven charter date నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు కు అలయన్స్ క్లబ్ మెంబర్గా
ఎవరు వాళ్ళు సభ్యుల సభ్యులు.
ఎవరి పేరు వాళ్ళు అనుకుంటారు.
అలయన్స్ క్లబ్ మెంబర్గా గౌరవ అలయన్స్ సభ్యుల సిఫారసు మేరకు రాగద్వేషాలకు, పక్షపాతానికి అతీతంగా సమాజంలోని నిరుపేద, బలహీన మరియు అట్టడుగు వర్గాలకు మనస్ఫూర్తిగా సేవలు అందిస్తానని, అంతఃకరణ శుద్ధితో ఈ బాధ్యతలు నిర్వహిస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
ఇప్పుడు మీరందరూ అలయన్స్ లీడర్స్. సో మీ అందరికీ మనందరం చెప్పండి.
ఇప్పుడు oath ceremony of President, Secretary, Treasurer and P R O.
Sir, మీకు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు ఇక్కడ రండి.
నిలబడు. ప్రెసిడెంట్ ఫస్ట్,
ఇక్కడ నిల్చోండి.
సెక్రటరీ,
సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు మరియు పిఆర్ఓ Narsaiah గారు రండి, రండి సార్.
P R O.
ఒక్కసారి సార్ మీకుందా పేపర్ ఉందా?
So ఇదే పేపర్ మళ్ళీ
మళ్ళీ ఒక్కసారి మీరు
అంటే President, Secretary, Treasurer, P R O కాబట్టి అనే నేను మీ పేరు చెప్పండి.
అనే నేను అల్లాడి బాలరంగనాథ్ అనే నేను సేవారంగంలో భారత రాజ్యాంగంకు లోబడి నిర్మితమైన Association of Lions Club International constitutional మరియు బై బైలాస్ ప్రకారంగా సౌత్ మల్టిపుల్లో అంతర్భాగమైన జిల్లా వన్ థర్టీ సెవెన్ ఏ కరీంనగర్లో విభాగమైన స్వదేశీ సేవా దిగ్గజం Alliance Club Ellanthakunta club number five nine four seven charter date four one two thousand twenty five
Five nine four seven charter date four one two thousand twenty five
to ఎవరిది వాళ్ళు అనుకోండి.
five nine five nine Balaraju
ప్రెసిడెంట్కు పేరు ఆ పొజిషన్ అనుకోండి.
position అనుకోండి.
నాది ప్రెసిడెంట్, మీది సెక్రటరీ. గౌరవ అలయన్స్ సభ్యుల సిఫారసు మేరకు రాగద్వేషాలకు పక్షపాతానికి అతీతంగా సమాజంలోని నిరుపేద, బలహీన మరియు అట్టడుగు వర్గాలకు మనస్ఫూర్తిగా సేవలు అందిస్తానని, అంతఃకరణ శుద్ధితో ఈ బాధ్యతలను నిర్వహిస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను. ఇట్లు మీ పేరు.
సైన్ చేయండి మరి, సైన్ చేసి
మీ పేరు రాసి సైన్ చేసి పంపిస్తే మేము ఇంటర్నేషనల్ పంపిస్తాం.
అందరు వాళ్ళు అందరు వాళ్ళు కూడా సభ్యులు.
అందరు కూడా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు
సో ఇప్పుడు మీ యొక్క club number
అందరు.
five nine four seven అంటే ఈ రోజు వరకు ఈ అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్లో ఈ ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు క్లబ్బులు ఉన్నట్టు దీని నెంబర్ అన్నట్టు. ఇది రెండు వేల ఇరవై రెండు నుండి ఒకటో నెంబర్ నుండి స్టార్ట్ అయింది. దానికన్నా ముందు ఉన్నాయి పదివేల వరకు అయిపోయి మళ్ళీ తర్వాత ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడో నెంబరు మీ క్లబ్. సో మీరు ఇక్కడ నుండి ఏ ప్రోగ్రామ్స్ చేసినా, ఏ ప్రెస్ నోట్ ఇచ్చినా అలయన్స్ క్లబ్ ఆఫ్ ఇల్లంతకుంట అని క్లబ్ నెంబర్ రాసి దానికి పెట్టి దాని తర్వాత మీరు ఏం మ్యాటర్ అనుకుంటారో అది పెట్టాలి.
మొబైల్ నెంబర్
సార్ మీరు మీ మీ పేర్లు మీ మీ అవన్నీ రాసి సైన్ పెట్టి మాకు ఇవ్వాలి.
పైన పేరు రాయండి.
ఎన్ని ఎన్ని బొమ్మలు
మీ పెన్ చేసిన
ప్యాడ్ తీసుకుంటారా?
ప్యాడ్ ఇచ్చేయండి, ప్యాడ్ పెట్టండి.
పైసా ప్యాడ్ తీసుకోండి.
బుక్ ఉంది.
పేరే కదా, ఓన్లీ సంతకం పేరే కదా.
పైన పైన
మీ పేరు, సెల్ నెంబర్ కూడా రాయండి సార్.
మొబైల్ నెంబర్ రాయండి.
సార్ మీ సెల్ నెంబర్.